నుంచి దంతాలపల్లి మండలం కదా, దంతాలపల్లి మండలం కుమ్మరికుంట అనే గ్రామానికి రావడం అనేది జరిగింది. మన యొక్క ఛానల్ ఫాలో అయినటువంటి వ్యక్తి పేరు?
సతీష్.
సతీష్ గారు, చెప్పండి, మీరు చూసినటువంటి విధానం అట్లా చెప్పేసి.
వాస్తు గురించి గురువుగారు చెప్తారంటే పిలిపించామండి. ఇవాళ వచ్చింది.
ఛానల్లో.
ఛానల్లో.
మీరు దేంట్లో చూసారు?
వాస్తు జాతక పరిశీలన.
సెల్లులో చూసారు. సెల్లులో చూసి మీరు ఫోన్ చేశారు సార్.
అవును.
ఓకేనా?
ఓకే.
ఇదేనా మీ ఇల్లు?
ఓకే.
ఇది ఏ ఊరండి?
కుమ్మరికుంట్ల.
కుమ్మరికుంట్ల, ఓకే.
ఏ మండలం?
దంతాలపల్లి.
ఓకే, రైట్. ఇప్పుడు మీ పర్పస్ ఇది ఏ ఊరిది? కుమ్మరికుంట్ల. వల్ల నీవు ఈ ఊరి యందు సానుకూలత కొట్టుకోతం రావడం జరిగింది. ఈ 62 ప్లస్ పైసల బలానికి అమ్మవారు నీకు ఎంత ఇస్తుంది అంటే 22 ఇస్తుంది బాబు. అంటే మొత్తం నీది ఎంత అవుతుంది? 84 పైసల బలం అవుతుంది. మనకి ఎంత రావాలి? 75 రావాలి. ఈమెకి ఎంత ఉంది ఆల్రెడీ? 88 ఉన్నది. నీది ఎంత? 84 వస్తుంది. అంటే ఇద్దరిది ఎంత అవుతుంది? ఈ ఊరి సరిపోతుంది. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే అమ్మవారి పర్పస్లో నీకు ఇచ్చిన బలము ఫోన్ ద్వారా చెప్పేస్తున్నావు, లేదా అక్కడ వాళ్ళకి చెప్పేస్తున్నావు, ఏదైనా ముందుగానే పని చెప్పేస్తున్నావు.
ఎక్కడిదక్కడ కమ్ముడే.
కమ్మేసరికి అది ఎప్పుడైతే నువ్వు బయటికి చెప్పేస్తున్నావో విధానం పక్కకు పోతుంది. ఈమె కొన్నిసార్లు అంటది, అట్లా చెప్పకు, ఇట్లా చేయకు, ఇట్లుండు, ఇట్లుండు, మనం ఏదైనా పర్పస్ చెప్దాం, నీకు తెలిసిన విధానానికి ముందుకెళ్దాం అని చెప్పినా, ఓకే, నీ విధానం చెప్పుదామమ్మా, నువ్వు మనకి ఇట్లా నడుచుకుందాం అయ్యా నువ్వు చెప్తుంది. సరే, మనం ఏం చేయాలి? సహధర్మ పత్ని విధానం శాస్త్రం అంటే మనలో సగభాగమైనటువంటి ఆమె కూడా మాట వినడం చాలా వరకు మంచిదే. కాకపోతే కొన్ని సందర్భాలు ఏం చేయాలంటే ఆమె చెప్పకుండా మనం చేయాలని అనుకో చెప్పకుండా చేసి ఆమె కూడా దగ్గర మెప్పించుకుందాం అనుకుంటాం, కానీ అంతలో మిస్ అవుతుంది.
అన్ని నేను ఉన్నది ఉన్నట్టు చెప్తా.
అదే అట్లా అంతా ఏమైందంటే అక్కడిక్కడ పొడుగుత అయిపోయింది ఇల్లు. దీనివల్ల ఏమైతుందంటే ఫస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మనకి ఏదైతే అభివృద్ధి దశలు ఉంటాయో అవి కుంటుపడతాయి.
అంతే వచ్చింది.
ఎందుకు కుంటుపడతాయి అంటే దీనికి కారణం ఏంటంటే ఎప్పుడు కానీ సూర్యుడికి ఎదురుగా ఇల్లు ఉండొద్దు. బాగా గుర్తుంచుకోండి, సూర్యుడికి ఎదురుగా ఇల్లు ఉన్నట్లయితే ఎఫెక్ట్ అవుతుంది. సూర్యుడికి ఇలా ఉండాలి తప్ప ఇలా బాణం వేసినట్టు ఉండొద్దు.
అది చక్కగా ఉంది.
చక్కగా ఉంది అంటే ఏ పరంగా చూసినా కూడా చక్కగా ఉంది. దీన్ని ఇలా ఉండాలి అంటే మరి మనం దీన్ని ఏం చేయాలి అప్పుడు?
మేము ఒక ఇల్లు కట్టుకున్నాం, తొందర అర్జెంట్ అర్జెంట్ కట్టినాం, మళ్ళీ అర్జెంట్ అర్జెంట్ అమ్మినాం.
అరే అరే అరే, అదే. ఎందుకంటే ఆ బాత్రూమ్ ఆగ్నేయ స్థానం వల్ల మీకు ఉండబడిన కొన్ని చికాకులు వస్తాయి. దాన్ని మరి ఎట్లా చేయాలి స్వామి, అది తీస్తే ఇబ్బంది కదా అంటే ఒక్క పని చేయండి, ఆ మధ్యలో ఉన్నాయి చూసినావా, అవి పెట్టినాయి సామాన్లు ఇట్లా ఉన్నాయి కదా, ఆ గొడవ తాకకుండా ఫస్ట్ తీయండి.
ఆ గోడకు తాకకుండా తీయాలి.
తీయండి.
మొత్తం అంటే ఖాళీగా ఉంచాలి.
ఖాళీ ఉంచండి. ఇంకోటి, ఈ ఇల్లు డిస్మెంటల్ కనుక చేసినాం అంటే ఇందులో అన్ని వేరే ఎక్కడైనా కిరాయి వండుకుంటేనే కట్టలేదు. ఎందుకంటే ఇందులో కట్టలేరు.
ఇక
ఇల్లే ఉంటే ఎట్లుంటాం, ఉండలేం కదా.
అదే ఇట్లా వండుకుంటే చేయకుండా.
ఇగో మేమే ఉంటాం అమ్మవారి.
ఈమె పేరు మీద బలం ఉంది స్వామి. ఒక 2 నెలల పర్పస్ లో నుంచే మీకు ఆల్రెడీ అసలు ఇంకొకటి కూడా చెప్తున్నా, నెట్టబడుతున్న వచ్చిన దాన్ని కూడా ఆపి మీరు నడుస్తూ ఉన్నారు అట్లా. కానీ కట్టే యోగం అద్భుతంగా ఉంది. దీనికి ఎలాంటిది ఏం లేదు. ఈమెకు బలం ఉంది, మీకు బలం తక్కువ ఉంది కాబట్టి ఆగిపోయింది, ఆగిపోయింది.
ఇక వన్ సైడ్ అంటే ఇక దక్షిణం ఇక.
ఏంటి? ఉత్తరం.
అదే ఉత్తరం.
ఉత్తర స్థానం.
ఉత్తరం నుంచి తూర్పు.
ఉత్తరం నుంచి తూర్పు.
మా పాప
ఉంటే లేదా గుడిలో తులసి చెట్టు ఉంటే సోమవారం రోజు మనం వెళ్ళి ఆ చెట్టుకు దండం పెట్టి పూజ చేసుకొని రెండు ఆకులు కనుక తీసి పిల్లవాళ్ళకు ఇలా నుదుటిన కనుక కానీ ఇక్కడ పెట్టినట్లయితే తులసి ఆకులు వీరికి ఉన్నటువంటి దోషం తొలగుతుంది. రెండు, అదే రోజు తులసి గింజలు తీసుకొచ్చి ఒక క్లాత్లో కట్టేసి పిల్లవారికి దార అంటే మన దాని ఉన్నటువంటి దారానికి కానీ లేదా ముల్దారానికి కానీ కట్టినట్లయితే ఈ పిల్లవాడికి కొంతవరకు చేసేటువంటి కొంత చెడు దృష్టిలు కూడా మీద పడకుంటాయి, పిల్లలకైనా అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా. ఇవి చేస్తే చికాకు అనేది తగ్గుతుంది. ఇంకోటి ఏంటంటే శివాజీ అని పెట్టినావు కాబట్టి ఈ శివాజీ అని తనతో కొంచెం రాను రాను కొంచెం ఇబ్బంది పెడతాడు. అంటే విరుద్ధాలు తండ్రి మీదనే ప్రభావం చూపెట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సానుకూలమైన వ్యక్తి అయినప్పటికీ ఆ పేరు ప్రభావం పెరుగుతూ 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 ఆయన యొక్క ఉన్నటువంటి ఒక శబ్దం అనేది బయటకు వస్తుంది. ఆ శబ్దం అనేది వచ్చేసి వైరుధ్యాన్ని ఇస్తుంది. నువ్వేం సంపాదించిన వాడు అక్కడికి వస్తుంది, అట్లాంటి తీసుకొస్తాడు. కాబట్టి ఇది
సార్నే ఎదిరించి మాట్లాడతాడు.
పాప
ప్రత్యూష ఓకే. మర్రి చెట్టు అనేది పూజ చేసుకోవాలి ఎప్పుడైనా. ఈమెది కూడా ఇతనిదో అరటి చెట్టు, ఎవరిది సతీష్ది. ఒక్కరోజు అట్లా చేస్తే సరిపోద్ది అంతే.
అంటే ఇల్లు దీన్ని హౌస్ అయిపోయింది అంటారు ఇక.
అంటే ఇది ఎట్లుంది అంటే మనకు ఇప్పుడు నీడ ఉంది కాబట్టి ఉంటున్నాం. మీరు ఇంత విధానం ఉంది కానీ ఒకవేళ కొద్ది రోజులు పక్క క్లోజ్ చేసి వెళ్తే
దీని అట్టే ఉంది పాతది కాబట్టి
అట్లనే ఉంటది, ఇబ్బంది పరంగానే ఉంటది. అట్లా ఈమెదో మనీషా పర్పస్ లో ఒకటి మర్రి చెట్టు పూజ అని ప్లస్ సతీష్ది ఈ చెట్టు పూజ చేసి వస్తే ఆరోగ్యాలు ఇబ్బంది నుంచి మనం బయటపడతాం. దంతాలపల్లిలోని కుమ్మరికుంట్ల అనే ప్రాంతానికి వచ్చేసినాం. వీరి యొక్క సతీష్ వారి ఇంటికి వచ్చేసి గృహవాస్తు పరిశీలన మరియు ఆ యొక్క తర్వాత జాతక పరిశీలన అనేది చేయడం అనేది జరిగింది. కావున మన యొక్క ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. మీ మీ ప్రాంతాలలో కూడా ఎక్కడైతే ఇటువంటి గృహవాస్తు సంబంధించిన సమస్యలు ఉన్నా మాకు ఫోన్ చేయండి. ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ కింద కనబడుతున్నటువంటి నెంబర్కి ఫోన్ చేసి మీ యొక్క సమస్యలు తెలపండి. నమస్తే.
వీళ్ళు వచ్చే కావాలి.